హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన విముక్తి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఈ కథ 1992వ సంవత్సరం ఈనాడు ఆదివారంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడదామా? మెడ మీద చేయి వేసి విసురుగా బయటికి నెట్టి భళ్ళున తలుపులు మూసేసుకున్నాడు కుమార్. భర్త తోసిన తోపుకు పడబోయి ఎలాగో నిలదొక్కుకుంది శారద. మూసుకున్న తలుపుల వంక అలాగే చూస్తూ నిలబడిపోయింది ఒక క్షణం. ఆ పైన ద్వారబంధాన్ని పట్టుకుని కుప్పకూలినట్టుగా జారి కూర్చుండిపోయింది. గాయపడిన హృదయం తీవ్రంగా ఆక్రోశిస్తోంది. కానీ బాహాటంగా కంటి వెంట నీటి చుక్క రావటం లేదు. భరించనలవి కాని వ్యధతో, వేదనతో మొహం మాత్రం పాలిపోయింది. తల గోడకి ఆంచి కళ్ళు మూసుకుంది శారద. పక్కింటి కిటికీ తటపటాయిస్తూ తెరుచుకుని ఆదరాబాదరా మూసుకున్న సవ్వడి వినిపించింది. అప్పుడు నిండా ఈ శారద కనుకొలుకులు నీటితో. ఏ వడిదుడుకులు లేకుండా అతి సాధారణంగా బ్రతకాలనుకుందే తప్ప ఆకాశహార్మ్యాలకు ఆశపడలేదే. తన జీవితం ఇంత అస్తవ్యస్తము, పరిహాస భాజనము అయిందేమిటి? ఇందులో తన తప్పిదమేమిటి? అతని బాధ్యత ఎంత? మీరేమీ సంశయించకండి నాన్న, నేను పూర్తిగా ఇష్టపడే చెప్తున్నాను. మీరు ఆ సంబంధం నిశ్చయం చేయండి అంది శారద. ఎటూ పాలిపోని స్థితిలో సతమతమవుతున్న తండ్రిని అభిమానంగా చూస్తూ. ఆమెకు తెలుసు, పెద్ద కూతురు శార్వాణి పెళ్లితోనే సగం కుదేలయ్యాడు తండ్రి. ఆ పైన 3 ఏళ్ల నుంచి పంటలు పండకపోవటంతో మరింత అప్పులు పాలయ్యాడు. పోనీ తనతో ఆయన బాధ్యతలు తీరిపోతాయా అంటే అది లేదు. తన తర్వాత పిల్ల శాంతి కూడా పెళ్లికి ఎదిగి ఉంది. మెడిసిన్ చదువుతున్న పెద్ద తమ్ముడికి నెల నెలా పెద్ద మొత్తాలు పంపవలసి ఉంది. 10th pass అయిన ఆఖరి వాణ్ణి ఇంకా పైకి తీసుకురావాల్సిన అవసరమూ ఉంది. పెద్ద పెద్ద కోరికలు కోరి తను ఇంకా ఆయన బరువు పెంచదలుచుకోలేదు. వెర్రి తల్లి, ఈ బడుగు తండ్రి ఇంతకంటే గొప్ప సంబంధం ఏం తేగలడులే అని సరిపెట్టుకుందాం అనుకుంటున్నావా అమ్మా? బాధగా అన్నారు సీతారామయ్య గారు. కూతుర్ని ఉన్న ఇంటికి ఇవ్వాలని, కోడల్ని లేని ఇంటి నుంచి తెచ్చుకోవాలనేది ఆయన సిద్ధాంతం. అలా అనే పెద్దపిల్ల సర్వాణికి వెతికి వెతికి ఆస్తిపరుడు, ఎంచి ఎంచి అందగాడు అయిన వరుణ్ణి తమకు మించిన సంబంధమే అయినా తెచ్చి పెళ్లి చేశారు. కానీ ఇప్పుడు ఆ నమ్మకం అయితే చెక్కు చెదరలేదు. కానీ ఆర్థిక స్థితి మాత్రం ఆ ప్రయత్నాలకి దోహదపట్టం లేదు. సరిపుచ్చుకుంటున్నారని ఎందుకు అనుకుంటున్నారు నాన్న? అతనికి ఏం లోపమని తలదించుకుంటూ అంది శారద. నిజమే, వరుడు కుమార్కి లోటేమన్నా ఉందా? ఉంది అనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు.
కుమార్ అందగాడు కాదు, అలా అని వికారంగా ఏమీ ఉండడు. కొంతమందికి ఏ అవయవానికి ఆ అవయవం తగిన పరిమాణంలోనే తీరుగానే ఉన్నట్లున్నా మొత్తంగా కలిపి చూస్తే ఆ ఆకారం అంత ఇంపుగా ఉండదు. ఆ కోవలోని వాడే కుమార్. పెద్దాలుడితే పోలిస్తే దివిటీ ముందు దీపంలా ఉంటాడు. ముఖ్యంగా స్వర్ణప్రతిమ లాంటి శారద పక్కన కట్టిపేడులా ఉంటాడు కుమార్. ఇక ఆస్తిపాస్తులు చూస్తే నెత్తిమీద జుట్టు తప్ప మరేమీ లేదు. ఈ మైనస్ పాయింట్ల మీద ప్లస్ పాయింట్ ఏమిటంటే అతనికి పర్మనెంట్ అయిన తాలూకా ఆఫీస్ ఉద్యోగం ఉంది. ఇంకొకటి, శారదను చూసి కట్నం మీరెంత ఇచ్చినా సరే అన్నాడు అతను. అదే శారదను అతనంటే మెత్తపరిచిన విశేషం. నువ్వెంత చెప్పినా నా మనసు ఒప్పుకోకుండా ఉందమ్మా అని అన్న సీతారామయ్య గారికి పరిస్థితులకు తగ్గట్టుగా నడుచుకోవాలన్న భార్య కూతురు ఒత్తిడికి తలొగ్గక తప్పలేదు. శారద వివాహం కుమార్తో జరిగిపోయింది. అందరి ఆడపిల్లల్లా కోటి కోరికలతో అనంతమైన ఆశలతో భర్త ఇంట కాలు పెట్టలేదు శారద. తృప్తికి మించిన ఐశ్వర్యం లేదని తెలుసామెకు. బ్రతుకు దేవుడిచ్చిన వరమని, జీవితంలో దొరికిన దానినే అందుకోవాలని, అందులోనే ఆనందం వెతుక్కోవాలనే తత్వం ఆమెది. ఆ ఆనందాన్ని వెతికి పొందగలననే ఆత్మవిశ్వాసంతోనే మగని ఇంట గృహప్రవేశం చేసింది శారద. కాపురానికి వెళ్ళిన కొద్ది రోజుల్లోనే శారదకు భర్త ఆకారంలో అందం లేకపోవటం ఒక్కటే కాదు, అతనిలో ఆత్మసౌందర్యం కూడా లోపించింది అన్న విషయం తెలిసొచ్చింది. కుమార్ తరహా అదో రకం. అందరికిలా పెళ్ళైన తొలిదినాల్లోనైనా పెళ్ళాం అంటే మోజు కనబరచలేదతను. కొత్త జంట నడుమ వెళ్ళి విరియవలసిన ఉత్సాహం, ఉల్లాసం, విలాసాలు, విహారాలు, ఎదమీటే మధుర సన్నివేశాలు శారదకు అనుభవానికి రానేలేదు. మొదటి రోజు అతనితో పాటుగా తను కంచం పెట్టుకుంది శారద, కబుర్లు చెప్పుకుంటూ తినవచ్చనే కోరికతో. ఇదేమిటి, ఇంటి మగవాళ్ళు తింటే కానీ ఆడవాళ్ళు తినకూడదని తెలీదా నీకు? ఇది కూడా చెప్పలేదా మీ అమ్మ నీకు అన్నాడు అదో పెద్ద అపరాధంలాగా. అంతే, మనసు చివుక్కుమని శారద మళ్ళీ అలాంటి సరదాలకి ప్రయత్నించలేదు. ఇలాంటి వాటికి కొంతమంది స్వభావం ఇంతేనని సరిపెట్టుకోగలిగింది కానీ అతని అలవాట్లని, చేష్టల్ని మాత్రం సరిపుచ్చుకోలేకపోయింది శారద. ముఖ్యంగా శుభ్రత విషయంలో. అతడికి శుభ్రతకి ఆమడ దూరం. రోజు స్నానం చేయాలనే నియమం కానీ, బట్టలు శుభ్రంగా ఉంచుకోవాలనే పట్టింపు కానీ అతనికి ఉండేవి కావు. వేసంకాలం అయితే చిరాకు కానీ చలికాలం కూడా రోజు స్నానం ఎందుకు, మొహం సబ్బుతో రుద్దుకుంటే పోలా అనేవాడు నిర్లక్ష్యంగా. రోజు విధిగా స్నానం చేయటం ఆరోగ్యమని, రోగాలు దరికి రావని ప్రాథమిక ఆరోగ్య సూత్రాలు బోధించటానికి అతనేమన్నా చిన్నపిల్లవాడా? చదువుకుని ఉద్యోగం చేస్తున్న చెట్టంత మనిషే. పోనీ బట్టలన్నా మారుస్తాడా అంటే ఆ పని కూడా వారానికి ఏ ఒక్కసారో. అతని చేత రోజు బట్టలు, కనీసం అండర్వేర్ అన్నా మార్పించుదామని చూసిన శారద ప్రయత్నం విఫలమైంది. అతను దగ్గరికొస్తే అదో రకం ముంజువాసన, ఒళ్ళు జలధరించిపోయేది శారదకు.
చచ్చా, ఆ మురికితో మీరు ఎలా ఉండగలుగుతున్నారో కానీ మీ సరసకి రావాలంటేనే కంపరంగా ఉంటుంది నాకు. దాగలేని అసహ్యత అనుకోకుండానే వెలువడిపోయింది ఆమె నోటి వెంట. అంతే, ఎంత అనునయించి చెప్పినా రాని రియాక్షన్ దానితో వచ్చింది. మళ్ళీ ఎలాగా? ఉప్పెనలాగా. శారద మాట అన్నప్పుడు వెంటనే ఏమీ అనలేక గుటక వేసి చేదు మింగినట్టు మింగి ఊరుకుని ఆ తర్వాత భోజనం చేస్తూ ఉత్త పుణ్యానికి విరుచుకుపడ్డాడు. ఇదేం కూర, ఇదేం పచ్చడి, గొడ్డు కూడా తెరవి తిండి అంటూ నిక్షేపం లాంటి కూరకి పచ్చడికి వంకపెట్టి కంచం విసిరి వంట ఇల్లంతా రణరంగం చేసి వీధి గుమ్మంలోకి వచ్చేసి వచ్చిన రోజు దగ్గర నుంచి తనకి రోజు ఎచ్చపచ్చి మెతుకులే పెడుతున్నట్టు పదిళ్ళకి వినపడేలా అరిచి బిక్కచచ్చి నిలబడిన సారథిని నానా దుర్భాషలు వాడి ఎంచక్కపోయాడు. కొన్నిటికి గూఢార్థమిది అని భాష్యం చెప్పక్కర్లేదు, మనసుకే కారణమిది సుమా అని తెలిసిపోతూ ఉంటుంది. రాత్రి తన విదిలింపుకి ఇది ప్రతిక్రియ అని శారద గ్రహించుకుంది. తన కోపం తీర్చుకోవడానికి న్యాయం లేని నింద వేయటమే కాదు, తన మనిషి అన్న విచక్షణ కూడా లేకుండా ఎంత ఆగం చేయటానికైనా వెనుతీయడన్నమాట. మగనిలో మరో వికృత కోణం తెరతీసి చూసినట్లయింది శారదకి. ఆలు మగలు తమ ఇద్దరి మధ్య ఉండాల్సిన స్వల్ప కలహాన్ని వీధికెక్కించటంలో కుమార్ అభిప్రాయం తన మగప్రతాపం చాటుకోవటమో లేకపోతే అల్లరికి వెరిచే ఆమె సంస్కారాన్ని ఆసరాగా దెబ్బతీసి నోరు నొక్కటమో కానీ శారద మాత్రం భర్త ఈ సిగ్గుమాలిన చేష్టకి అవమానంతో కుంచించుకుపోయింది. తన్నతడు అర్థం చేసుకోకపోవటం, పరాయివాడిలా శత్రువులాగా నలుగురిలో నగుబాటు పాలు చేయటం మరింత బాధించింది ఆమెను. అయినా అది అతనిదే పూర్తి తప్పుగా భావించలేదు శారద. అతని మనసుకు హత్తుకునేలా చెప్పలేకపోవటం తనదే లోపమని పశ్చాత్తాపపడింది. తానింకా అతనికి కొత్త. కొన్నాళ్లు పోతే తన తత్వం అవగాహన చేసుకుంటాడు, ఆదరిస్తాడు, తన పంథా మార్చుకుంటాడు అని ఆశపడింది. కానీ కుమార్ గుణాలు తాత్కాలికమైనవి కావు, పాతుకుపోయిన దుర్లక్షణాలు. అన్నీ చెడ్డబుద్ధులేనా అంటే కావు, కొన్ని సుగుణాలు ఉన్నమాట నిజమే. సిగరెట్టు, పేకాట వంటి వ్యసనాలే కాదు, కనీసం ఒక్కపొడి నమలటం వంటి చిట్టిపొట్టి అలవాట్లు కూడా లేవు కుమార్కి. ఏ పనన్నా తలపెడితే అది పూర్తి చేసేదాకా నిద్రపోని పట్టుదల ఉంది. ఇరుగు పొరుగు వారితో మహా సామరస్యంగా ఉంటాడు. ఆఫీస్లో కూడా చాలా నిజాయితీపరుడని, కష్టపడి పనిచేస్తాడని పేరు. ఈ క్వాలిఫికేషన్లు పైవాళ్లకి అతనంటే సదభిప్రాయాన్నే కలిగిస్తాయి. కానీ ఇతరులకి తెలియనివి, ఇంట్లో వాళ్ళకి చికాకు ఇబ్బంది కలిగించే అంశాలు ఈ మంచి అలవాట్లకు రెట్టింపున్నాయి అతనిలో. అతని సభ్యత, సంస్కారం అంటే ఏమిటో తెలీదు. సరదాలు సరాగాలు గిట్టవు. నాజూకు నాగరికత లాంటి బలహీనతలు లేవు. ఇవి అని చెప్పుకునే ప్రిన్సిపల్స్ లేవు. ఇల్లు ఆఫీసు తప్ప స్నేహితులు షికార్లు వంటి వ్యాపకాలు లేవు.
పని గంటలు మినహాయిస్తే ఇంట్లోనే ఎప్పుడూ మఖం. పోనీ ఏ పుస్తకమో పుచ్చు కూర్చుంటాడా అంటే అది లేదు. ఎప్పుడూ పెరటి గుమ్మంలో నిలబడి పంపు దగ్గర నీళ్లు పట్టుకోవడానికి వచ్చే ఆడంగులతో పిన్ని వదిన అంటూ ఆడంగి కబుర్లు చెప్పటం, వయసొచ్చిన ఆడపిల్లల ముందర ముతక జోకులేయటం, పనిపిల్లతో మోటు సరసాలాడటం అది కాలక్షేపం. మగవాడికి అందమిచ్చే హుందాతనం, టీవీ మచ్చుకైనా లేవతనిలో. మహా చౌకబారుగా ప్రవర్తించేవాడు. ఆ వెకిలితనం, నాటుదనం చూస్తూ ప్రశాంతంగా ఉండగలగటానికి ఎంతో నిగ్రహం కావాల్సి వచ్చేది శారదకి. తమ నడవడిక ఎదుటివారికి నచ్చటం లేదని తెలిస్తే ఎలాంటి వారైనా కాస్త జంకుతారు. కుమారందుకు పూర్తిగా విరుద్ధం. మీ ప్రవర్తన ఎబ్బెట్టుగా ఉంది, దాని మూలాన మీ విలువ మీరే తగ్గించుకుంటున్నారు అనే విషయాన్ని ఎంత సున్నితంగా హితవుగా చెప్పబోయినా నువ్వు నాకు చెప్పొచ్చేదానివా అన్నట్టు కోరగా చూసి అక్కడి నుంచి మరీ విజృంభించి శారద చిరాకు పడే పనులు, బయట నుంచి వచ్చి కాళ్ళు కడుక్కోకపోవటం మాట అటుంచి తుడుచుకోనన్నా తుడుచుకోకుండా మంచమెక్కి శుభ్రమైన దుప్పటంతా ఖరాబు చేయటం, కర్టెన్కి చేతులు తొడవటం, సర్దిపెట్టిన ఇల్లంతా చిందరవందర చేయటం, మరీ 2 రోజులు స్నానం మానేయటం, కావాలని ఇలాంటివి పదే పదే చేసేవాడు. కూర్చుంటే తిట్టి, నుంచుంటే తిట్టి, రభస చేసి కొన్నాళ్లపాటు నరకం ఎక్కడో లేదు అనిపించేవాడు. ఈ చిత్రహింస భరించలేక శారద కళ్ళనీళ్ల పర్యంతమైతే తప్ప శాంతించేవాడు కాదు. ఎంతగా ఎదిగిపోయిన స్త్రీ అయినా తన భర్త తనకంటే అధికుడిగా ఉన్నతుడిగా ఉండాలని అభిలషిస్తుంది. జీవితాంతం కలిసి బ్రతకాల్సిన పురుషుడు తనకన్నా అధముడైతే అంతకన్నా దౌర్భాగ్యం ఆడదానికి లేదేమో. రూపంలో వర్చస్సులో లేకపోతే మానే, వ్యక్తిత్వంలోనైనా ఉదాత్తత లేని భర్త అంటే విముఖతే పెరుగుతోంది శారదకి. పోనీ అతని సంగతి ఆలోచించటం మాని కామ్గా తన పనేదో తాను చూసుకుందామంటే అలానూ బ్రతకనిచ్చేవాడు కాదామెను. ఎప్పుడూ రంధ్రాన్వేషణే. ఆమె చేసే ప్రతి పని పట్టి పట్టి చూస్తాడు. అంట్లకి అంత సబ్బు పొడా అని, పోపుకి అంత నూనె అంటూను తప్పు నెన్నుతూ కళ్ళెర్ర చేస్తాడు. నా పెళ్ళాన్ని ఎంత అదుపులో పెడుతున్నానో చూడండి అన్నట్టు అటువాళ్ళు ఇటువాళ్ళు తొంగి చూసేలా గొంతు పెంచి అరిచేవాడు. రాచి రంపాన పెట్టేవాడు. శారద భయపడిపోయింది. అతనితో కాపురం కత్తి మీద సామైపోయింది. అతన్ని సంస్కరించాలనే మాట అటుంచి అతనితో మామూలు మాటలు మాట్లాడాలన్నా జంకేది. స్వతంత్రించి అది సామాన్యమైన పనే అయినా వెనకాతల అతను లేడు కదా అని తిరిగి చూసుకునేది. వారాలు నెలలు గడుస్తున్నా ఆ ఇల్లు ఆ భర్త తనకు పరాయి అన్న భావన పోవటం లేదు శారదకి. తన మీద విశ్వాసం, తనంటే అనురక్తి, ఆకర్షణ లేవతనికి. తన సహచర్యం అతనిలో మార్పు తెస్తుందని, తన ప్రవర్తనా పద్ధతులు సరిదిద్దుకుంటాడని ఇంకెలా ఆశించగలదు? అతన్ని ఆకట్టుకోగల సత్తా తనకేమాత్రం లేవని నిర్ణయం చేసుకుంది శారద. సుమతి శతకకారుడు చెప్పినట్టు కొంతమంది మహానుభావులుంటారు. తివిరి ఇసుమున తైలం తీయవచ్చునేమో కానీ వాళ్ళ మనసును రంజింపచేయాలనుకోవటం కేవలం పిచ్చితనం.
ఆ ఊరికి ఈ ఊరెంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం అన్నట్టుగా అతనికి తనంటే అనురాగం, అభిమానం లేవు. తనకి అతనంటే తిడతాడేమో, అల్లరి పెడతాడేమో అన్న వెరపు భయం తప్ప భక్తి గౌరవాలు కలగటం లేదు. అయినా ఆ మనిషి దయాదాక్షిణ్యాల మీద తన జీవితము, తన భవిష్యత్తు ఆధారపడి ఉన్నాయని ఈ సమాజం నిర్దేశించింది. ఇష్టమైనా కష్టమైనా ఈ జన్మ అతనితో తెల్లవారవలసిందే. జీవితాంతం ఇష్టంలేని మనిషితో కాపురం ఈడ్చాల్సిందే. మానసికంగా కృంగిపోయిన శారద 20లలోని 40 ఏళ్ల వయసొచ్చిన దానిలా నిర్వికారము, నిర్లిప్తత అలవరుచుకుని రోజులు గడపసాగింది. కానీ విధి ఆ మాత్రంగా కూడా ఆమెను బ్రతకనివ్వలేదు. ఆ రోజు సాయంత్రం వంట ఇంట్లో పనిలో ఉంది శారద. వీధి తలుపు చప్పుడైతే చేతిలో పని ఆపి వచ్చి తలుపు తీసింది. వచ్చింది శ్రీధర్. వాళ్ల ఊరే, ఆమె ఫ్రెండ్ సుజాతకి తమ్ముడతను. నువ్వా, ఎప్పుడొచ్చావు? అడ్డు తొలగి అతనికి దారిస్తూ సంభ్రమాశ్చర్యాలతో ప్రశ్నించింది శారద. ఇక్కడ కాలేజీలో సీట్ వచ్చింది శారద నాకు. 4 రోజుల క్రితమే వచ్చి జాయిన్ అయ్యాను. సుజా మీ అడ్రస్ ఇచ్చి మరీ మరీ చెప్పింది మీ ఇంటికెళ్ళి చూసిరమ్మని. ఈరోజు కుదిరింది, శ్రీధర్ నవ్వుతూ చెప్పాడు. అది చెప్పుండకపోతే వచ్చుండేవాడివి కాదన్నమాట. అవునులే, మర్చిపోయావు నన్ను ఏం అంది శారద కినుకుగా. శ్రీధర్ రాకతో పుట్టిల్లు, తన పరివారము, వారి మమకారాలు, స్నేహితులు, వారి అభిమానులు తలుపునకు వచ్చి శారదలో ఉత్సాహం పొంగిపొర్లింది. శ్రీధర్తో ఊపిరి తిరగకుండా కబుర్లు చెప్పింది. పేరు పేరున తన వారి యోగక్షేమాలను అడిగింది. తన మిత్రురాలి సంగతులు తెలుసుకుంది. బలవంతంగా అతని చేత టిఫిన్ తినిపించింది. తనకంటే 1-2 సంవత్సరాలు మాత్రమే చిన్న అయిన శ్రీధర్ తమని పేరు పెట్టే పిలిచేవాడు. తమతో కలిసి సందడి చేసేవాడు. కో ఎడ్యుకేషన్ కాలేజీలో బాడీగార్డ్గా ఇంకో మగ కన్ను తమ మీద పడనిచ్చేవాడు కాదు. గూడు కట్టుకున్న ఉదాసీనత కరిగిపోతూ ఉంటే, అలుముకుంటున్న ఆహ్లాదం మనసును తేలికపరుస్తూ ఉంటే ఆనందకరమైన ఆ క్షణాలు తాత్కాలికమైనవే అన్న సంగతి విస్మరించింది శారద. శ్రీధర్కి పెళ్లి ఆల్బం చూపిస్తూ అతని చెయ్యి చొక్కా చివర మాత్రమే పడిన ఒక ఫోటోని కుర్చీ మీదికి వంగి చూపిస్తూ పకపకా నవ్వుకుంటున్న సమయంలో సరిగ్గా అప్పుడొచ్చాడు కుమార్. మధుర స్వప్నం మధ్యలో మెలకు వచ్చి తిరిగి నిస్సార ప్రపంచంలోకి మరలి వచ్చిన జీవిలా శారద దుమదుమలాడుతున్న భర్త మొహం చూసి నిటారుగా అయింది. హలో బావగారు అని విష్ చేసిన శ్రీధర్కి తిరిగి హలో అనగలిగేపాటి సంస్కారమన్నా చూపించలేదు కుమార్. చురుచురా కాల్చేసి చూపులు విసిరి పాపం అడ్డుగా వచ్చానా అని వక్రంగా అంటూ లోపలికెళ్ళిపోయాడు. ఖిన్నురాలైంది శారద. బిత్తరపోయిన శ్రీధర్కి కాసేపటి దాకా దిక్కుతోచలేదు. ఉండటానికి మనస్కరించక ఆ వెంటనే వెళ్ళిపోవటానికి తటపటాయించి ఎలా అయితేనే గొంతు పెగిల్చుకుని శారదని జాలిగా చూసి సారీ శారద అని చెయ్యని తప్పుకి క్షమాపణ అడిగి వెళ్ళిపోయాడు. ఇంటికొచ్చిన మనిషికిచ్చే మర్యాదిదా? శారదలో బాధ, దుఃఖం, భర్త ఆటవిక మనస్తత్వం పట్ల కోపం, అతను ఏ విధంగానూ ఎదుర్కోలేకపోతున్న తన బలహీనత మీద చిరాకు కలగా పులగమై ఘోష పెట్టాయి. విసురుగా లోపలికెళ్ళింది. పడగదిలో బట్టలైనా మార్చకుండా కాటువేయటానికి సిద్ధంగా ఉన్న పన్నాగలా బుసలు కొడుతూ మంచం మీద పడుకుని ఉన్నాడు కుమార్.
మీరేమంటున్నారో మీకేమైనా తెలుస్తుందా? అతనెవరనుకుంటున్నారు? నా స్నేహితురాలి తమ్ముడు, నాకంటే చిన్నవాడు. చూసిపోదామని వచ్చిన అతన్ని ఎంత అవమానపరిచి పంపించారు? ఆక్రోశం ఆవేదన కలగలిసిపోయాయి భర్త ముందరకొచ్చి అంటున్న శారద కంఠంలో. ఓ, నువ్వు వావి వరుసలు పెద్ద చిన్న తేడాలు కూడా పాటిస్తావన్నమాట. ఎత్తుగా లావుగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు కదా, అదే చాలనుకున్నావనుకున్నాను సుమి, కుమార్ వెటకారంగా అన్నాడు. చెవులు మూసుకున్నది శారద. చిచ్చిచి, ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారు. నిజంగానే ఆ క్షణంలో శారదకు కుమార్ అంటే కలిగిన జుగుప్స అంతా ఇంత కాదు. ఏమిటి అన్యాయం? పట్టపగలు తలుపులు తీసుకుని మరీ మీద పడిపోయి ఇక ఇకలు పకపకలు ఆడుతూ సరసాలాడుతున్నావే, అది అన్యాయం కాదా? నేను చూశానన్న జంకు లేకుండా వాడిని అవమానించానని అడగొస్తున్నావు, ఇది అన్యాయం కాదా? అసలు నిన్ను కాదే ఆ పెంపకాన్ని అనాలి. నీకు సంసారం చేసే లక్షణాలు ఏమన్నా నేర్పారా మీ అమ్మా నాన్న? ఒళ్ళు తెలియలేదు శారదకు. అలా నోటికొచ్చినట్టు మాట్లాడకండి. పలకరించవచ్చిన పాపానికి ఆ అమాయకుడి మీద అంత నింద వేశారు. ఇంటికొచ్చిన అతిథిని గౌరవించనందుకు నాకు రంకు కట్టారు. నా పెంపకం ఎలాంటిదైనా మీలాంటి కల్మషపు మనస్తత్వాన్ని మాత్రం నేర్పలేదు మా వాళ్ళు. ముక్కుపుటలు అదిరిపోతూ ఉండగా అన్నది శారద. ఎంత పొగరే నీకు! రంకుమొగుణ్ణి ఇంట్లో చేర్చింది చాలక వాడికి పూజా సత్కారం చేయనందుకు నాది మురికి బుద్దంటావా? నన్ను అనటానికి ఎంత ధైర్యమే నీకు? భార్య తెగబడుతున్న వాసన సోకేసరికి కుమార్ రెచ్చిపోయి గొంతు పెంచేశాడు. ఆ మాటే అనొద్దంటున్నాను. అతనికి నాకు ఏ సంబంధము లేదు. అతను నాకు తమ్ముళ్లాంటివాడు. ఏ ఆడది మీరు ఊహిస్తున్నట్టు సమయం దొరికితే చాలు దిగజారిపోతుంది అనుకోవద్దు. అందరు మగాళ్ళు మీకు మళ్ళే ఆడది కనిపిస్తే వెకిలితనం ప్రదర్శించరు. తనెంతో లోకమంతా అని అందరూ మీలాంటి వాళ్లే అనుకోకండి. ఎవరి నైతిక విలువలు వాళ్లకుంటాయి. అసలు మీ ఆగ్రహమంతా తమరి అనుజ్ఞ లేకుండా ఇంకొక మగ మనిషితో మాట్లాడాననే కదా. నొక్కి పట్టడానికి కూడా ఒక హద్దు ఉన్నదండి. ఆ హద్దు దాటితే పిల్లి కూడా తిరగబడుతుంది, అది తెలుసుకోండి. ఒళ్ళు తెలియని ఆవేశంలో ఉన్న శారద కంఠంలో తెగింపు కనపడింది. పశువైపోయాడు కుమార్. తప్పు చేసిందానివి నోరెత్తకుండా కుక్కిన పేనులా పడుండక ఎదురు తిరుగుతావటే. అసలు నిన్ను ఇంట్లో ఉండనివ్వటమే తప్పు. పో, ముందు ఇంట్లోంచి పో, పోయి నీ దిక్కున్న చోట చెప్పుకోపో. తిడుతూ తిడుతూనే శారద మడ మీద చేయి వేసి గుమ్మం దాకా నెట్టుకు వచ్చి తలుపు తీసి విసురుగా బయటికి నెట్టి తలుపులు మూసుకున్నాడు కుమార్. ఆవేదనగా వింటూ ఉండిపోయారు సీతారామయ్య గారు. కూతుర్ని పొదువుకుని కూర్చున్న తల్లి సుభద్రమ్మ గారి మతి మతిలో లేదు. శారద చెప్తోంది. శతాబ్దాలుగా ఎక్కడో అడుగు పొరల్లో మరుగుతున్న లావా ఏ అనివార్య పరిస్థితుల్లోనూ విజృంభించి పై పొరల్ని పెటిళ్లున ఛేదించుకుని పైకు బికినట్లు ఏళ్ల తరబడి గుండె లోతుల్లో గోప్యంగా దాచుకున్న చిత్తక్షోభ వెల్లడిస్తోంది. తరతరాలుగా భర్తగా పిలువబడే పురుషుడన్నవాడి దౌర్జన్యాన్ని బయటపెడుతోంది. భర్త నీచుడైనా దుష్టుడైనా హీనుడైనా మగవాణ్ణి మొగుణ్ణి అన్న అహంభావం తప్ప మరే ఇతర క్వాలిఫికేషన్లు లేకపోయినా ఆడదై పుట్టిన పాపానికి అతని ఆధిక్యతని ఒప్పుకుని అతని దౌర్జన్యానికి ఎలా తలొగ్గుతోందో చెప్తోంది.
పెళ్ళయి సంవత్సరం దాటిన నా భర్త ఇలా అని ఏనాడు నోరు జారని తమ బిడ్డ ఈనాడిలా కడుపును దాచుకున్న బడబాగ్నిని బయట పెడుతూ ఉంటే చిత్తరువులై విన్నారు తల్లి తండ్రి. అందానికి ధనానికే లోటు అనుకున్నాను కానీ గుణానికి కూడా లోటున్నవాడని కనలేకపోయానమ్మా అన్నారు ఎలాగో చివరికి సీతారామయ్య గారు వ్యాకులంగా. కట్టుకున్నవాడు కానివాడైతే ఆడజన్మ ఆరళ్లపాలే తల్లి, కన్నీళ్లు తుడుచుకున్నది తల్లి. నేను వెళ్ళి అతనితో మాట్లాడొస్తాను. అప్పటికప్పుడు బయలుదేరి వెళ్లారు సీతారామయ్య గారు. అలా ఉన్నపాటున ప్రయాణమే వెళ్ళిన సీతారామయ్య గారు సాయంత్రానికి ఒంట్లో ఉన్న సత్తువంతా ఊడ్చుకుపోయినట్లు ఉసూరుమంటూ తిరిగొచ్చారు. ఆయన నోటి వెంట వచ్చిన మొదటి మాట, సవరించలేని పొరపాటు చేసి నేనే నా బిడ్డని ఆ త్రాష్టుడికిచ్చాను అని. ఏమైంది? ఏమన్నాడు అల్లుడు? ఏమి వినవలసి వస్తుందో అని ప్రాణం ఉగ్గబట్టుకుని అడిగింది సుభద్రమ్మ. కూతురిచ్చిన మంచినీళ్లు తాగకుండానే ఊగిపోయారాయన. మనిషిలా ప్రవర్తించలేదు సుభద్రవాడు. పిచ్చి పట్టిన దుష్ట మృగంలా చెలరేగిపోయాడు. పూనకమొచ్చిన గణాచారిలా ఆడిపోయాడు. శత్రువుని కూడా ఎన్నడూ పరుషంగా దూషించని మేధకుడాయన. అలాంటి మనిషి అదుపు తప్పి మాట తూలుతున్నాడంటే ఆయన అక్కడ ఎంతటి పరాభవాన్ని ఎదుర్కొని వచ్చాడో ఊహించగలిగారు అందరూ. మంచినీళ్లు తాగి కుదుటపడిన సీతారామయ్య గారి కంఠం రుద్ధమైంది. శారద వంక చూస్తూ, వెళ్ళంగానే వాడు నాకు చేసిన పురస్కారం ఏమిటో తెలుసా? నా మొహం మీద ఉమ్మేశాడమ్మా వాడు. నా తప్పిదం ఏమిటన్నాడో తెలుసా? కట్టుతప్పిన కూతుర్ని ఇంట్లో పెట్టుకున్నందుకట, జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చి తన కాళ్ల మీద పడేయనందుకట, ఇదేమిటి అని అడగవచ్చినందుకట. తనని తాను సంభాళించుకున్నారు సీతారామయ్య గారు. ఎప్పుడొచ్చినా ముభావంగా ముక్తసరిగా ఉండేవాడు. రిజర్వ్డ్ టైప్ అనుకున్నాను కానీ ఇలా మేడిపండు వాటం అనుకోలేదమ్మా. ఒక్క నిమిషం ఆగి, ఉచ్చం నీచం ఉచితానుచితాలు ఇంతంగా పాటించని మనుషులున్నారంటే ఈ అనుభవాన్ని పొందకపోయుంటే నమ్మేవాణ్ణి కాదు. ఇరుగు పొరుగుల్ని పిలిచాడు. అలగా మనిషిలా దారిని పోయే 10 మందిని పోగేశాడు. నన్ను నోరు మెదపనివ్వలేదు. నాకు ఆడపిల్లల్ని ఎలా పెంచాలో చేత కాదట. నీకు భయం భక్తి అణుకువ విధేయత నేర్పలేదట. మొగుణ్ణి ఖాతరు చేయవట, ఎదిరిస్తావట, తప్పు నెల్లుతావట, తనని ఆఫీస్కు పంపి నాటకాలు ఆడతావట. నిన్నటికి నిన్న ఎవణ్ణో ఇంట్లో పెట్టుకుని కులుకుతున్నావట. పోనీలెమ్మని ఊరుకుంటే వచ్చిన సరసుడికి సన్మానం చేయలేదని అలిగావట. వాడి పర్సనాలిటీ ముందు నువ్వెంత నీ తాహతెంత అని ఎగిరిపడ్డావట. తను కళ్ళెర చేసినందుకు నువ్వు వద్దు నీ కొంప వద్దు అని గుడిసె మీద దెబ్బ కొట్టి లేచిపోయావట. కావాలంటే ఇటుపక్క వాళ్లతోనూ అటుపక్క వాళ్లతోనూ సాక్ష్యం ఇప్పిస్తానంటాడు. అమ్మా, ఇవన్నీ నేను వినటానికి యోగ్యమైన భాషలో చెప్తున్నాను. అతను వాడిన పదాలు వింటే మర్యాదస్తులు ఎవరైనా తలలు దించుకోవాల్సిందే. చిచ్చి, అలగా మనిషిలా కారు కూతలు కూశాడు. నా కడుపు మండిపోయిందనుకో.
అందరి ముందు చిన్నబుచ్చిన ఆ చేదు అనుభవాన్ని జీర్ణించుకోలేకపోయిన గుర్తుగా తిరిగి చెప్తూ ఉంటే కూడా ఆయన మొహం జేవురించుకుపోయింది. అదే సమయంలో సున్నిత మనస్కురాలైన తన కూతుర్ని మానసికంగా అతనెంత హింస పెట్టి ఉంటాడో స్వయంగా గ్రహింపుకు వచ్చి గుండె నొక్కి పట్టినట్టుగా ఫీలయ్యారు. శారద తలపైన చెయ్యి వేసి, ఆ ధూర్తుడిని ఇన్నాళ్ళు పెదవిప్పకుండా ఎలా భరించావమ్మా అన్నారు కదిలిపోతూ. వాడికి నువ్వంటే ఎంత లోకువా, ఎంత కసి. ఎంతసేపు నువ్వు 10 మంది ముందు తన కాళ్ల మీద పడాలి అంటాడు, తప్పు నాదే అని చంపలేసుకోవాలి అంటాడు, ఇంకలాంటి పొరపాటు రానివ్వనని స్టాంపు కాగితం మీద సంతకం పెట్టివ్వాలంటాడు, ఇక నుంచి కాలి కింద చెప్పులా పడుంటానంటేనే రానిచ్చేదంటాడు. నీ మీద ఏమాత్రం ప్రేమాభిమానాలున్నా అట్లా పగ తీర్చుకుంటున్నట్టు మాట్లాడగలడా వాడు? వాడు మనిషి అయితే కదా మమతలు మమకారాలు తెలిసేది. వాడు ఉత్త పశువు. వాడికి కావాల్సింది సహధర్మచారిణి కాదమ్మా, గుంజకు కట్టేసి చావకొట్టిన కొమ్ము విసరిని గొడ్డు. వద్దమ్మా వద్దు, నువ్వు ఆ చెరసాలకి పోవద్దు. మనసు లేని చోట అవగాహన లేని మనిషితో మనుగడ సాగించరావాల్సినంత నరకం ఇంకొకటి ఉండదు. ఆ పెళ్ళి, ఆ కాపురం పీడకలనుకో. ఇక్కడే మాతో పాటు ఉండిపో తల్లి. ఉద్రేకాన్ని అతి కష్టం మీద అణుచుకోవటం వల్ల శరీరం సన్నగా వణుకుతూ ఉంటే అన్నారు సీతారామయ్య గారు. తలవాల్చి అన్నీ వింటూ స్తబ్దుగా ఉండిపోయిన శారదకి మగడి అసభ్య ధోరణి తెలిసిందే కాబట్టి అంతగా ఆశ్చర్యపడలేదు. కానీ సుభద్రమ్మ గారు మాత్రం వడగళ్ల తాకిడి తిన్నదానిలా పాలిపోయింది. ఆ రాత్రి ఆ ఇంట్లో ఎవ్వరికీ సరిగ్గా నిద్ర పట్టలేదు. తెలతెలవారుతూ ఉంటే సీతారామయ్య గారు లేచి పక్క మంచం మీద తెగమసులుతున్న కూతురి దగ్గరికొచ్చి కూర్చున్నారు. అమ్మలు అన్నారు మృదువుగా శారద తలపై చేయి వేసి. మూసుకున్న కనురెప్పలు తెరిచింది శారద. శారద, ఏడాది కాలాన్ని వెనక్కి నెట్టేసి అప్పటి నా శారదలా నా దగ్గరే ఉండిపోగలవా? చెప్పమ్మా. వయసొచ్చిన పిల్లల్ని ప్రాణ స్నేహితులుగా ప్రేమించే ఆ తల్లిదండ్రుల ఆలనలో ఎంత ఉత్సాహభరితంగా గడిచేవా రోజులు. శారద కళ్ళు తళుక్కుమన్నట్టుగా మెరిశాయి. అవి మళ్ళీ తిరిగొస్తాయా నాన్న? మనం కావాలనుకుంటే వస్తాయమ్మా. సంవత్సరం క్రితం వచ్చిన పీడకలలా ఆ పెళ్లిని మర్చిపోగలిగితే తప్పకుండా తిరిగొస్తాయి తల్లి, దృఢంగా అన్నారు సీతారామయ్య గారు. మనమిద్దరం అప్పటిలాగే ఉదయాన్నే తామర్ల చెరువు వరకు దారిపక్క నిద్రమాను చెట్ల మీద పక్షులు కుజితాల్ని గుర్తుపట్టుకుంటూ ఎవరి సాహిత్యాన్నో చర్చించుకుంటూ నడిచెళ్ళి రావచ్చును. సూర్యదేవుడు తన కిరణాలు సాచి రాత్రి కురిసిన మంచుముత్యాలను అద్దుకోకముందే మన తోటలో ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి కొత్త చివుళ్ళు ఎన్ని వేసిందో, కొత్త మొగ్గలెన్ని తొడిగిందో పూర్వంలాగే లెక్క పెట్టుకోవచ్చును. అప్పటిలాగే మన పెరట్లో పూచిన పూలన్నీ మాలలు కట్టి నువ్వు చెల్లి మాధవాలయంలో పూజారి మామయ్యకిచ్చి రావచ్చును. ప్రతిరోజులాగే మన ఇంటి వేల్పు గోపాలకృష్ణుడికి మీ అమ్మ హారతిచ్చాక ఆ దైవాన్ని నువ్వు అష్టపదులు తరంగాలు పాడి కీర్తించవచ్చును. తండ్రి తన తల నిమురుతూ మంద్రస్థాయిలో చెప్తున్న ఒకనాటి తన మామూలు దినచర్య కమ్మని జ్ఞాపకాలుగా మదిలో రూపుకడుతూ ఉంటే శారద కళ్ళు అరమోడ్పులయ్యాయి.
నీకు తెలుసా అమ్ములు, గోపికృష్ణ మొన్నొచ్చేటప్పుడు 2 కుందేళ్లని పట్టుకొచ్చాడు. ఎంత బావున్నాయో అవి. శాంతి వాటి నుదుటిన గోరింటాకుతో ఎర్రటి బొట్లు పెట్టింది. రేపటి నుంచి మన తువ్వాయితో పాటు వాటి పోషణ కూడా నీదే. వాటి వెనకతల పరిగెట్టి పట్టుకోవటం, లేత ఆకులు కత్తిరించి వాటిని తినిపించటం ఎంత అందమైన కాలక్షేపమో కదూ. ఇంకా అర్ధాంతరంగా నువ్వు ఆపేసిన వీణ మళ్ళీ సాధన చేసుకుందు కాని ఇంకా టైముంటే పక్క ఊళ్ళో నీకిష్టమైన ఏదో కోర్సులో చేరి చదువుకుందువు. తన కూతురి హృదయం ఎంత తీవ్రంగా గాయపడిందో ఆయనకు తెలుసు. కనిపించని ఆ గాయాలకు లాలన అనే నవనీతం పూయాలని, స్తంభించిన మనసుకు తిరిగి చైతన్యం కలిగించాలనే తాపత్రయం కన్నతండ్రిది. ఈ లోపల మగత నిద్రలో ఉన్న సుభద్రమ్మకు భర్త కూతురు మాట్లాడుకోవటం లీలగా వినిపించి లేచొచ్చి వారి పక్కనే కూర్చుంది. భర్త ఎలాంటి వాడైనా దైవమని పట్టుకు వేలాడటమే పాతివ్రత్యమనే రోజులు కావివి. కాలం చాలా మారిందమ్మా. లోకులేవో అనుకుని పోతారని, నీ మూలంగా మాకేవో ఇబ్బందులుంటాయని అనుకోకు. మేము కన్నబిడ్డవి నువ్వు, నీకు అండగా మేమెప్పుడూ ఉంటాం తల్లి అందావిడ కూడా. వారి మాటలు శారదకెంతో ఉపశమనాన్ని కలిగించాయి. ఉండగలనమ్మా, నేనిక్కడ సంతోషంగా ఉండగలను అంది పొంగిపోతున్న గుండెతో. కానీ వారి నిర్ణయానికి వచ్చి కొన్ని గంటలు గడవక ముందే దాన్ని మార్చుకోవాల్సి రావటం నిజంగా దురదృష్టకరం. తెల్లవారుతూనే పళ్ళు బ్రష్ చేసుకోబోతూ శారద వాంతి చేసుకుంది. కాఫీ తాగబోతూ మరొకటి, టిఫిన్ తిని ఇంకొకటి. కూతుర్ని ఏవో ప్రశ్నలు వేసి కారణం తెలుసుకున్న సుభద్రమ్మ మొహం వివర్ణమైంది. విషయం విన్న సీతారామయ్య గారు కాసేపటి దాకా మాట రానట్లుండిపోయారు. ఆ తర్వాత తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచేను అని ఇందుకే అంటారేమోనమ్మా, మన నిర్ణయాన్ని ఆ భగవంతుడు హర్షించలేదు. నిన్ను నా రెక్కల కింద దాచుకోవాలనే ఆశ ఉన్నది, కానీ అతని అంకురాన్ని అతని నుంచి విడదీసే హక్కు నాకు లేదు. నువ్వు అతని దగ్గరకు వెళ్ళక తప్పదమ్మా అన్నారు నిర్లిప్తంగా. ఆయన మాత్రం ఏం చేయగలరు? ఒక బిడ్డ మానసిక పెరుగుదల ఆరోగ్యంగా ఉండాలన్నా, సమాజపరంగా చులకన కాకుండా ఉండాలన్నా తల్లే కాక తండ్రి సంరక్షణ కూడా చాలా ముఖ్యమని ఆయనకు తెలుసు. గర్భవతి అయిన కుమార్తెను వివాహబంధం నుంచి తప్పించాలనుకోవటం తొందరపాటు చర్య అవుతుందేమోనని, రేపా పుట్టిన బిడ్డ తండ్రి త్యజించిన పిల్లవాడిగా ఎదిగి సమాజపరంగా అవహేళనకు, తిరస్కృతికే లోనైతే తనకు తండ్రిని దూరం చేసిన తల్లిని తనని దూషిస్తాడేమోనని, దురదృష్టవశాత్తు ఆ బిడ్డ ఆడపిల్లైతే ఆ పిల్ల భవిష్యత్తుకు అడుగడుగునా మరిన్ని ఆటంకాలు ఎదురైతే అందుకు కారకులు మీరని తమని వేలెత్తి చూపుతుందేమోనని ముందు కాలంలోకి తొంగి చూసి భయపడుతున్నాడాయన. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత ఒక స్థిర నిశ్చయానికి వచ్చినట్టు శారద లేచి నిలబడి, నేను వెళ్తున్నాను నాన్న అంది. నువ్వొక్కదానివేనా? వద్దమ్మా, నేను కూడా వస్తాను. అతడు అసలే దుడుకు మీదున్నాడు, నేను వెనక ఉంటే కాస్త.
నేను వెళ్ళేది అతని దగ్గరికి కాదు నాన్న, ఆసుపత్రికి. తండ్రిని ఆపి చెప్పింది శారద. ఆసుపత్రికా? ఎందుకు? నాకు ఈ బిడ్డ వద్దు నాన్న. ఇప్పటి వరకు ఆ ఇంట్లో నా మనుగడకు గడ్డి పరకకిచ్చే ప్రాధాన్యత లేదు. ఇక వెళ్ళబోయేది అతని కాలి కింద దుమ్మునై పడి ఉండేటట్లయితేనే నాకక్కడ చోటు దొరుకుతుందని అతనన్నది మీరే చెప్పారు. అది అక్కడ నా స్థానం. చెప్పండి నాన్న, నాకంటూ చిన్నమెత్తు విలువలేని ఆ ఇంట్లో, నియంతృత్వం తప్ప ఆరోగ్యకరమైన వాతావరణం లేని ఆ ఇంట్లో తల్లిగా ఆ బిడ్డకి నేను న్యాయం చేయగలనంటారా? నా ఆశలకు అనుగుణంగా సక్రమంగా పెంచగలననే విశ్వాసం లేకపోయాక ఆ పెట్టబోయే ప్రాణి కోసమంటూ నా ఆత్మని చంపుకుని చీకటి గుయారంలోకి, బానిస బ్రతుకులాంటి ఆ జీవితంలోకి తిరిగి వెళ్ళమంటారా నాన్న? కఠినురాలని అనుకున్నా సరే ఆ బిడ్డ కోసమే నేను ఆ ఇంటికి వెళ్లాల్సి వస్తే నాకు ఆ బిడ్డే వద్దు నాన్న. నరకం నుండి ముక్తి పొందాననుకుంటున్న నన్ను మళ్ళీ అటు నెట్టకండి, శారద చేతులు జోడించి పలవరిస్తున్నట్టుగా అంటుంది. పొరపాటున సాలెగూడులో చిక్కుకున్న తూనీగా ఒకటి గిలగిలా కొట్టుకుంటోంది. సీతారామయ్య గారు పట్టుబడిన దాని కాళ్లు విడిపించి అది స్వేచ్ఛగా ఎగిరిపోతూ ఉంటే తృప్తిగా చూశారు. పద శారద, నీకు సాయం నేనొస్తాను అంది సుభద్రమ్మ. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.